సద్గురు దర్బారు సాయి నాథాయ నమః. దైవం మానుష రూపేణ అధ్యాయము 5. సర్వసమర్థుడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు శ్రద్ధాశువులైన భక్తులను 4 తరగతులుగా విభజించాడు. చతుర్విధ భజంతే మాం జనాః సుకృతినో అర్జున. ఆర్తో జిజ్ఞాసుర్ అర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. ఈ అధ్యాయంలో ఆర్తులు, అర్థార్థులు అయిన భక్తులు భక్తి శ్రద్ధలతో వారి హృదయ ఫలకమున సద్గురువును పిలిచి ప్రార్థించిన వారికి యోగ్యతను అనుసరించి సమంజసము సహేతుకమైన కోరికలను తీర్చిన అనుభవాలు కూర్చటమైనది. ఈ అనుభవములు శ్రీ స్వామివారి యొక్క సర్వసమర్థత్వ లక్షణమును నిరూపణ చేస్తాయి. శ్రీ దర్గా స్వామివారు ఆర్తులకు సంతానం, విద్య, ఉద్యోగం, ఆర్థికము, వివాహము మరియు ఆరోగ్యము అను 6 విషయములు ప్రసాదించారు. ఈ ఆరింటిలో 3 విషయములు అమ్మయ్య గారు, 3 విషయములు స్వామివారు భక్తులకు ఇచ్చేవారని స్వామివారు ఒక సందర్భంలో చెప్పారు. సాధారణంగా పై 6 విషయాలలో స్వామిని అడిగే ముందర కనీస మానవ ప్రయత్నం చేయాలి. ఏ ప్రయత్నమూ చేయకుండా వెళ్ళి స్వామిని పెళ్లి కావాలనో ఉద్యోగం కావాలనో అడిగితే మందలించేవారు. కొన్ని సందర్భాలలో భక్తులు వెళ్ళి స్వామి మీ ఆశీస్సులు కావాలి అని అడిగినప్పుడు వారిని స్వామి మందలించారు. ఆశీస్సులు అడిగే ముందర ఏ విషయంలో కావాలో తెలియజెప్పి అడగాలని చెప్పేవారు. సంతానం. సాధారణంగా ఎవరైనా దంపతులు సంతానం కొరకు స్వామిని ప్రార్థిస్తే స్వామివారి కులదైవం ఎవరని అడిగేవారు. కొన్ని సందర్భాలలో ఒక స్త్రీ కనపడుతోంది, ఎవరు ఆమె, మీరు ఏ పేరుతో కొలుస్తారు అని అడిగేవారు. బిడ్డ పుడితే తమ కులదైవం పేరు పెట్టమని, ఆయన ఆమె పేరు వెంట్రుకలు తీయిస్తామని మొక్కుకోమని చెప్పేవారు. చిన్మయ మిషన్ ఉభయ తెలుగు రాష్ట్రాల అధ్యక్షునిగా స్వామి చిదాత్మానంద గారు చాలా కాలంగా పనిచేస్తున్నారు. ఈ పాత్రలో ఆయన మిషన్ ద్వారా ఎన్నో సేవా మరియు ధార్మిక కార్యకలాపాలను నిర్వహిస్తుంటారు. చిదాత్మానంద గారి తల్లిగారు నీలకంఠరావుపేటలో జన్మించినారు. వీరు దర్గా మాతాజీ గారికి బాల్య స్నేహితులు. వీరికి వివాహమైన తర్వాత సంతానం కొరకు స్వామి ఆశీస్సుల కోసం ప్రార్థిస్తే, తల్లి నీకు పుండరీకుడు జన్మిస్తాడు అని ఆశీర్వదించారు. చిదాత్మ గారు వారికి కలిగిన ఏకైక సంతానం. చిదాత్మ గారు చిన్నతనం నుండి ఆధ్యాత్మిక ప్రవృత్తి గలవారై యుక్త వయస్సులోనే చిన్మయ చిన్మయానందుల వారి పట్ల ఆకర్షితులై మిషన్లో చేరి సన్యసించినారు. వారు సన్యసించిన తర్వాత కూడా వృద్ధులై తమ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఎన్నో సంవత్సరాల క్రితం స్వామివారు చెప్పిన వాక్కు ఈ విధంగా నిజమైంది. దమ్మపేట నుండి లక్ష్మి 1994లో పెళ్లి కాకముందు దర్గా స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామి ఆమెతో 1995లో గురుకృప కలుగుతుంది, తర్వాత నీకు ఒక కోరిక ఉంటుంది, అది నెరవేరుతుంది అన్నారు. 1995లో ఆమెకు పెళ్లి అయ్యింది. తర్వాత ఆమెకు 7 సంవత్సరముల వరకు సంతానం కలగలేదు. డాక్టర్లు పరీక్షలు చేసి పిల్లలు పుట్టరని చెప్పారు. ఆమె గొలగమూడి శ్రీ వెంకయ్య స్వామి మౌన బోధ పుస్తకం 108 సార్లు ప్రదక్షిణలు చేస్తూ పారాయణ చేసింది. ఒకసారి గొలగమూడి వెంకయ్య స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ సత్సంగంలో శ్రీ సుబ్బరామయ్య గారితో సంతానం కొరకు దర్గా స్వామి వారిని ప్రార్థించాలని అనుకుంటున్నాను అని చెప్పింది. దానికి సుబ్బరామయ్య గారు, అమ్మా, బిడ్డలు పుట్టలేదని బాధపడతాము, కానీ బిడ్డలు పుట్టిన వాళ్ళందరూ బాగున్నారా? పిల్లలు పుట్టాక ఏమి ఇబ్బందులు వస్తాయో, తర్వాత వాళ్ళ కోసం ఎన్ని కోరికలు కోరాల్సి వస్తుందో కదా. మనకేది మంచిదో ఆయనకి తెలుసు. అంతేగాక సరైన సమయంలో ప్రసాదిస్తారు. మనం ఎప్పుడూ స్వామి ఆశీస్సులను మాత్రమే అడగాల అని చెప్పారు. ఆమెకు ఈ విషయం హృదయగతమై స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామి ఏం కావాలని 2-3 సార్లు అడిగినా మీ ఆశీస్సులు కావాలని అడిగింది. ఆమె ప్రార్థనతో సంతృప్తి చెందిన స్వామి అక్కడున్న వారితో ఆమెను చూపిస్తూ మా అమ్మాయికి బిడ్డ పుడతాడని చెప్తూ ఆమె వైపు తిరిగి మీకు బిడ్డ పుట్టినప్పుడు మీ ఊరు వస్తాను అని చెప్పారు. కొంతకాలం తర్వాత సంక్రాంతి పండుగ సమయంలో ఆమె ఆరోగ్యం సరిగ్గా లేదు. కలలో ఆ రోజు రాత్రి స్వామి ఆమె పొట్ట నిమురుతూ నువ్వు గర్భవతివమ్మా అని చెప్పారు. డాక్టర్ దగ్గరికి వెళితే ఆమె గర్భవతిని నిర్ధారించారు. ఆమెకు సెప్టెంబరు 10వ తారీఖున ప్రసవం అవుతుందని చెప్పారు. ఆ రోజు రాత్రి స్వామి కలలో కనపడి, అమ్మా, నీకు సెప్టెంబరు 3వ తారీఖున ప్రసవం అవుతుంది అని చెప్పారు. ఆమె పారాయణ ప్రదక్షిణలు చేసుకుంటున్నారు. సెప్టెంబరు 3వ తారీఖున మంగళవారం అయింది. ఆమె చేసే గురుచరిత్ర సప్తాహ పారాయణ బుధవారం అవుతుంది. కాబట్టి ఆమె దర్గాస్వామి ఫోటోకి, స్వామి, గురుచరిత్ర పారాయణ అయిన తరువాత నాకు ప్రసవం అయ్యేటట్లు చూడండి అని చెప్పుకున్నారు. సెప్టెంబరు 3వ తేదీ రాత్రి నొప్పులు వచ్చి ఆగిపోయాయి. సెప్టెంబర్ 4వ తేదీన ఆమె పారాయణ అయిన తర్వాత నొప్పులు మొదలయ్యి సాయంత్రానికి ఆమెకు బిడ్డ పుట్టాడు. చిత్రంగా అదే రోజు దమ్మపేట సాయిబాబా గుడి బీరువాలో నుంచి దర్గాస్వామి చిత్రపటాన్ని కమిటీ వారు బయటకు తీసి మందిరంలో వెంకయ్య స్వామి ఫోటో పక్కన ఉంచారు. అది ఆమె అబ్బాయి పుట్టిన 10 నిమిషాలకి ఇలా ఆవిడ బిడ్డ పుట్టిన తర్వాత స్వామి ఆమె ఊరు వస్తారన్న మాటను నిజం చేశారు. రాజీవ్ గారి చెల్లెలికి 2003లో వివాహమయ్యింది. 2008 దాకా సంతానం కలుగలేదు. సంతానం కొరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. రాజీవ్ సూచించగా వారు స్వామి దర్శనం చేసుకున్నారు. స్వామి అతని చెల్లెలిని, బావని మరలా దర్శనానికి వచ్చేటప్పుడు ఎండు ఖర్జూరపు పండు తీసుకురమ్మన్నారు. వారు అలానే దర్శనం చేసుకున్నారు. స్వామి ఆశీర్వదించి ఆ పండ్లను తిరిగి వారికే ప్రసాదంగా చెరిసగం ఇచ్చినారు. ఒకసారి అతని చెల్లెలు బావగారు దర్శనానికి వచ్చినప్పుడు స్వామి రాజీవ్తో, నాయనా, రేపు నెల్లూరు వెళ్తున్నాము, శంకరయ్యకి చెప్పి పెట్టినాము. నీవు నీ బావను అశ్వత్థనారాయుడికి ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్లు పెట్టమను, ఏమైనా అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి అన్నారు. రాజీవ్ బావ అలానే చేశారు. కొంతకాలం తర్వాత స్వామి ఆశీస్సులతో వారికి ఒక ఆడబిడ్డ జన్మించింది. కానీ 8 నెలలకే ఆడపిల్ల పుట్టింది. పుట్టిన బిడ్డ బలహీనంగా ఉండి బరువు తక్కువగా ఉన్నది. స్వామి వాళ్ళని దర్గాలకి తీసుకువచ్చి దర్శనం చేసుకోమన్నా బిడ్డ బలహీనంగా ఉండటం వల్ల వాళ్ళు రాలేదు. రాజీవ్ వెళ్ళినప్పుడు బిడ్డ విషయం చెప్పి అందువలన అతని చెల్లెలు వాళ్ళు రాలేదు అని స్వామికి చెప్పాడు. స్వామి వెంటనే కోపంగా, అమ్మయ్య ఆశీర్వాదంతో పుట్టిన బిడ్డ అలా ఎందుకు పుట్టుంది, బిడ్డని తీసుకురమ్ము అన్నారు. చిత్రంగా స్వామి అలా అన్న నెల రోజులకే పాపాయి ఆరోగ్యం పుంజుకొని ఒళ్ళు చేసింది. రాజీవ్ చెల్లెలు బావగారు స్వామి దగ్గరకు వస్తున్నప్పుడు అతను వారితో వెళ్ళేవాడు. ఒకసారి స్వామి దగ్గరికి వెళ్తూ అతను బావగారితో, 2-3 సంవత్సరముల నుండి స్వామి దర్శనం చేసుకుంటున్నావు కదా, మీ అనుభవం ఏమిటి అని అడిగాడు. బావగారు చెప్తూ, స్వామి దగ్గరికి రాకముందర ఆఫీసులో చాలా పని ఒత్తిడి ఉండి శని ఆదివారాలలో కూడా పని చేయాల్సి వచ్చేది. స్వామి దగ్గరికి వస్తున్నప్పటి నుండి శని ఆదివారాలలో చేయాల్సి రావటం లేదు. పైగా పనిలో ఎన్ని ఆటంకాలు ఉన్నా వాటంతట అవే సమసిపోతున్నాయి అని చెప్పారు. రాజీవ్ చెల్లెలు బావగారు స్వామి దర్శనం చేసుకున్నది సంతానం కోసం మాత్రమే. కానీ అతని బావగారి ఉద్యోగంలో ఉన్న అధిక పనిభారం, ఆటంకాలను కూడా స్వామి తొలగించారు. స్వామి దర్శనమే మహాభాగ్యం. మనకి ఏది శ్రేయస్సో గ్రహించి స్వామి మనకు అది ప్రసాదిస్తారని తెలుస్తుంది. స్వామి ఒకసారి చెన్నై వచ్చినప్పుడు శ్రీకాంత్ గారికి తెలిసిన ఒక దంపతులు స్వామితో వారికి వివాహం జరిగి 12 సంవత్సరములు అయినా కూడా సంతానం లేదని సంతానం ప్రసాదించమని ప్రార్థించారు. స్వామి వారితో, గోకర్ణం వెళ్ళి వెళ్ళి ఇంటికి రా, చెన్నై నుండి స్వామిమలైకి వెళ్ళు, అక్కడ అర్చన చేసి ఇక్కడికి 5వ దినం వచ్చినావంటే ఖర్జూరం పంపిస్తామని చెప్పారు. వారు అలానే చేశారు. సంవత్సరం తర్వాత వారు బిడ్డతో స్వామి దర్శనానికి వచ్చారు.